అమ్మా, నేను ఉన్నప్పుడు ఇక్కడ కంప్యూటర్లో పెట్టాను. ఏమా, ఆడబిడ్డలకి జాబు ఉద్యోగం మేళ, జాబ్ మేళా పెట్టాను. ఏమా, వేలాది మంది పిల్లలకి, ఆడబిడ్డలకి ఉద్యోగాలు ఇచ్చాను, కుట్టు మిషన్లు ఇచ్చాం, ఇంటి పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి బట్టలు పెట్టి రిజిస్ట్రేషన్ డబ్బులు లేకుండా పట్టాలు ఇచ్చానమ్మా. ఈ సన్నాసి ప్రభుత్వం ఇచ్చిందమ్మా? ఇచ్చిందా? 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 కట్టి నీళ్ళే ఇవ్వలేదు అమ్మా. ఈ పెత్తందారులంతా కుట్ర చేసి ఈ కేశినేని నాని ఎంపీ వాళ్ళ తాబేదారులంతా వస్తారమ్మా తొందరలో ఇక్కడికి. వాళ్ళని ఓటు అనే ఆయుధంతో తరిమి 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 కొట్టాలి ఏమా. అందుకని ఇవాళ లోకేష్ బాబు యువగళం పాదయాత్రలో రాష్ట్రం మొత్తం తిరిగి బ్రహ్మాండంగా యువతను కదిలించాడు. ఇవాళ శంకారావు మన కార్యకర్తలు నాయకులు మీ దగ్గరికి వస్తారమ్మా. శంకారావు కార్యకర్తలు నాయకులు, మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ మీ దగ్గరికి వస్తారమ్మా. అందరూ కూడా బాబు ష్యూరిటీ, బాబు ష్యూరిటీ, బాబు ష్యూరిటీ, బాబు ష్యూరిటీ, బాబు ష్యూరిటీ. అమ్మా, నన్ను దొంగ దెబ్బ కొట్టాలని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, తెలుగుదేశం జనసేన ఐక్యత. ఏమా, హాస్పిటల్లో మందులు ఉన్నాయా? డాక్టర్లు ఉన్నారా? డాక్టర్లు లేరు, మందులు లేవు, స్కూల్లో మంచినీళ్ళే లేవు. ఏమా, మంచినీళ్ళే లేవు. కాబట్టి గంజాయి బ్యాచ్ పోవాలన్నా, బ్లేడ్ బ్యాచ్ పోవాలన్నా, పారిశుద్ధ్యం శుభ్రంగా ఉండాలన్నా, ఏమా లైట్లు ఎలగాలన్నా, మంచినీరు సమస్య పరిష్కారం కావాలన్నా సైకిల్ గెలవాలి, సైకిల్ గెలవాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలి, తెలుగుదేశం జనసేన గెలవాలి, తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత.
డబ్బులు మూటలేసుకొని వస్తున్నారమ్మా. ఏమా ఎంపీ కేశినేని నాని, వైసీపీ నాయకులు డబ్బులు మూటలు వేసుకొని అసత్య ప్రచారం చేస్తూ మళ్ళీ మనకు మనకి కులాలు మతాలు రెచ్చగొట్టి ఓట్లు దండుకోవాలని మళ్ళీ వైసీపీ నాయకులు వస్తున్నారమ్మా, దొంగలు వస్తున్నారు. మొన్న కూడా అమ్మా అన్న క్యాంటీన్ తీసేశారు, సోళ్ళు సరిగా లేవు, రైతు బజార్ లేదు. ఏమా గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్, లైట్లు వెలగవు. మీరు పడ్డ బాధలు అమ్మా సామాన్యులు ఎవరూ పడలేదమ్మా. ఈ కాలనీలో బస్సులు కూడా చివరికి వేసిన బస్సులు కూడా ఆపేశారు. ఎక్కడో ఆ.